హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలామంది రైతులైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి గతంలో ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా మనకైతే ఇప్పుడు కూడా డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి మనమైతే తెలుసుకుందాం అండి. 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు నిజంగా వస్తుందా లేదా మాటలని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారు కాబట్టి మనమైతే తెలుసుకుందాం. ఎవరైతే మీరు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలనుకునే వాళ్ళు ఏవైతే ఉంటారో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు వస్తున్నాయా రావట్లేదు మనమైతే తెలుసుకోవచ్చండి. అలాగే మన మంత్రి సీతక్క గారు కూడా ఒక శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఆ శుభవార్త ఏంటో కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన job update యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో నుంచి చిన్న లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో గతంలో ప్రభుత్వం ప్రారంభించిన ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాని ద్వారా 2000 రూపాయలు ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి అయితే రావడం అయితే జరుగుతుందండి. వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళకైతే ఏకంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ రాకముందు 200 రూపాయలు అయితే ఇచ్చారు కదా, ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చిన తర్వాత 2000 రూపాయలు అలాగే 4000 రూపాయలు చేయడం అయితే జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే మనకి దీనికంటే డబుల్ రేట్లు ఎక్కువ చేస్తామని గతంలో మాట ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే కదా. ఆ మాట ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా ప్రభుత్వం మారినప్పటి నుంచి డబ్బులు అయితే పొందాలండి. ఆ మాత్రం జరగకుండా ఏదైతే ప్రజెంట్ ఏదైతే ఆసరా పెన్షన్ జరుగుతుందో సో ఈ ఆసరా చేయూత పథకం అనేది జూలై నెల నుంచి మాత్రమే ప్రారంభించామని మనకైతే అధికారులు అయితే చెప్తున్నారండి. జూలై నెల నుంచి ఏదైతే మనకైతే పెన్షన్ అయితే రాబోతుందో ఆ డబ్బులు వచ్చేసి వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు అనేది ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం అయితే చేసడం జరిగిందండి, ఓకేనా? సో ఈసారి నుంచి మన తెలంగాణలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి దాదాపుగా చూసుకుంటే 3 లక్షల మంది దాకా మన ఆసరా పెన్షన్దారులు ఉన్నారు. ఈ 3 లక్షల మందికి అయితే ఈసారి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? ఇంకా మీకు ఫర్దర్గా ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారుల కోసం మన ఛానల్ తరపున మీకు అయితే అందించడం అనేది జరుగుతుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.